Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం ఎన్సీఈఆర్టీ సిరీస్లో భాగంగా జనరల్ సైన్స్ డిస్కస్ చేసుకుంటున్నాం. ఎయిత్ క్లాస్ బయాలజీ పార్ట్ వన్లో థర్డ్ లెసన్, మూడవ లెసన్ ఏంటిదని అంటే పంట ఉత్పత్తులు మరియు యాజమాన్య పద్ధతులు. ఈ వీడియోలో ఈ చాప్టర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. దీంట్లో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, అవి చదివితే చాలు మనకి. ఓకే, ఒకే రకమైన మొక్కలను ఒకే చోట అధిక సంఖ్యలో సాగు చేయడాన్ని మనం ఏమంటాము? పంట. ఏమంటాము? పంట అని అంటాం, క్రాప్ అని అంటాం. అయితే పంటలను రెండు రకాలుగా విభజించారు. అవేంటి అని అంటే ఖరీఫ్ పంట, ఖరీఫ్ పంట ఒకటి, రబీ పంటలు ఒకటి. మరి ఖరీఫ్ పంట అంటే ఏంటిది? ఖరీఫ్ పంట అంటే వర్షాకాలంలో పండే పంటలను మనం ఏమంటామంటే ఖరీఫ్ పంటలు. ఏమంటాం? ఖరీఫ్ పంటలు అని అంటాం. మన దేశంలో వర్షాకాలంలో సాధారణంగా జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలో ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలో ఉంటుంది. మరి ఈ కాలంలో పండించే పంటలను కొన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే వరి, జొన్న, సోయాబీన్, వేరుశెనగ, పత్తి మొదలైనవి ఖరీఫ్ పంటలకి ఎగ్జాంపుల్గా మనం చెప్పవచ్చు. అదేవిధంగా రబీ పంటలు, రబీ పంటలు అంటే ఏమిటి అని అంటే శీతాకాలంలో పండే పంటలను, అంటే అక్టోబర్ నుండి మార్చి వరకు పండే పంటలను మనం ఏమంటాము అని అంటే రబీ పంటలు, రబీ పంటలు అని అంటాం. ఇవి శీతాకాలంలో పండే పంటల్ని పంటల కింద కన్సిడర్ చేస్తాము. ఎగ్జాంపుల్గా గోధుమ, పప్పు ధాన్యాలు, బఠానీ, ఆవాలు, అవిసె గింజలు, ఇవన్నీ కూడా మొదలైనవి దేనికి సంబంధించినవి అంటే రబీ పంటలకి ఎగ్జాంపుల్. మరి వ్యవసాయంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు ఏంటి అంటే మనం నేలను దున్నే కానించి పంటను పంటను జాగ్రత్త చేసే వరకు కూడా ఇవి మొత్తం కూడా వ్యవసాయం కిందకే వస్తాయి. ఓకేనా? పంటను నేలను దున్నే కానించి వచ్చిన పంటను జాగ్రత్తగా దాచిపెట్టే వరకు, లేకపోతే జాగ్రత్తగా దాన్ని నిల్వ చేయటం కూడా పంట యొక్క వ్యవసాయ పద్ధతులే అవుతాయి. వాటి గురించి మనం చూద్దాం. నేలను సిద్ధం చేయడం, విత్తనాలు నాటడం, సేంద్రియ రసాయనిక ఎరువుల్ని కలపడం, నీటి పారుదల, కలుపు నుండి రక్షణ, పంట కోత కోయుట, పంటను భద్రపరచుట, ఇవన్నీ ఏమిటి? ఇవన్నీ కూడా కొన్ని వ్యవసాయ పద్ధతులు, కొన్ని వ్యవసాయ పద్ధతులు. ఓకే, నేలను సిద్ధం చేయడం. నేలను సిద్ధం చేయడం అంటే ఏంటిది? వ్యవసాయంలో నేలను తిరగవేయడం, గుల్లబారేటట్టు చేయడం అనేది, గుల్లబారేటట్టు చేయడం వల్ల పంట మొక్కల వేర్లు లోతుగా చొచ్చుకుపోతాయి. ఏంటి? పంట మొక్కల వేర్లు లోతుగా చొచ్చుకుపోతాయి. దీనివల్ల వేర్లకు సులువుగా ఏం లభిస్తుంది? గాలి లభిస్తుంది. సులువుగా గాలి లభిస్తుంది. వదులుగా ఉన్న నేల వానపాములు, సూక్ష్మజీవులు నేలలో బాగా పెరగడానికి సహాయపడుతుంది. అంటే వదులుగా ఉన్న నేలలో వానపాములు, సూక్ష్మజీవులు అనేవి నేలలో బాగా పెరగడానికి సహాయపడుతుంది. సూక్ష్మజీవులు ఎందుకు? సూక్ష్మజీవులు ఎందుకు ఫ్రెండ్స్? సూక్ష్మజీవులు వదులుగా ఉన్న నేలలో పెరగాల్సిన అవసరం ఏముంది? సూక్ష్మజీవు వదులుగా ఉన్న నేలలో వానపాములు పెరగాల్సిన ఉండవలసిన అవసరం ఏముంది? ఇది కాన్సెప్ట్ మీకు అర్థమైతే అర్థమవుతుంది. ఇక్కడ నేను నేను చెప్తలేదు, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరైనా, ఓకేనా? మీకు తెలిసే ఉంటుంది. ఎందుకనంటే ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం ఏం గురించి, మొన్న సెవెంత్ క్లాస్ వీడియో చేసేటప్పుడు, అదేవిధంగా ప్రీవియస్ వీడియో చేసినప్పుడు కూడా రైజోబియం అనే బ్యాక్టీరియా గురించి మాట్లాడుకోవడం జరిగింది, ఓకేనా? కాన్సెప్ట్ తెలిస్తే ఎవరైనా కింద కామెంట్ చేయండి, లేకపోతే ఈవినింగ్ లైవ్లో దీని గురించి నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. ఈ జీవులు నేలను మరింతగా తిరగవేయడానికి, గుల్లగా మార్చడాన్ని మార్చడానికి హ్యూమస్ను నేలలో చేర్చడంలో రైతుకు మిత్రులుగా సహాయపడతాయి. హ్యూమస్ను నేలలో చేర్చడంలో, హ్యూమస్ అంటే తేమ, హ్యూమస్ను నేలలో చేర్చడంలో రైతుకు ఎలా సహాయపడతాయంట? ఒక మిత్రులాగా, అంటే పంట దిగుబడికి ఏం చేస్తాయి ఇవి? సహాయపడతాయి. ఏమిటి అవి? వానపాములు, సూక్ష్మజీవులు. ఇవి ఉండాలంటే ఏం చేయాలి? నేల వదులుగా ఉండాలి. నేల వదులుగా ఉండాలంటే ఏం చేయాలి? నేలను దున్నాలి, ఓకేనా? నేలను వదులుగా చేసే విధానాన్ని మనం ఏమంటామంటే చాళ్ళు తీయటం లేదా దున్నడం అని అంటారు. నాసిరకం విత్తనాలు గుల్లగా తేలిగ్గా ఉంటాయి. నాసిరకం విత్తనాలు ఎలా ఉంటాయి? గుల్లగా, అంటే నీటిలో వేసామనుకో అవి నీటి అడుగు భాగానికి చేరవు, అవి వెంటనే ఏమవుతాయి? పైకి తేలుతాయి. అప్పుడు మనం ఏమని అర్థం చేసుకోవాలి? ఈ విత్తనాలు అనేవి నాసిరకము, నాసిరకం విత్తనాలు అని మనం తెలుసుకోవచ్చు. మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి పోషకాల రూపంలో నేలకు అందించే పదార్థాలను మనం ఏమంటామంటే సేంద్రియ ఎరువులు లేదా రసాయనిక ఎరువులు అని అంటాం. అంటే మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి మనం ఏం చేయాలి? పోషకాల రూపంలో నేలకు కొన్ని పదార్థాలను కలపాలి. ఆ కలిపేటప్పుడు ఏమి ఏమి కలపాలి? సేంద్రియ పదార్థాలు కలపాలి లేదా రసాయనిక పదార్థాలన్నా కలపాలి. నిరంతరం పంట సాగు చేయడం వల్ల నేలలో పోషకాలు తగ్గిపోతాయి. తగ్గిపోతాయా? తగ్గిపోవా? ఇప్పుడు ఒక పంట వేసాం, నేలలో ఉన్న పోషకాలన్నీ ఆ మొక్క తీసుకున్నది. మరలా పంట వేసాం, మరలా నేలలో ఉన్న పోషకాలు మొత్తం తీసుకున్నాయి. ఈ విధంగా నేలలో ఉన్న పోషకాలు అనేవి నిరంతరం పంట సాగు చేయడం వలన క్రమంగా తగ్గిపోతాయి. రసాయనిక ఎరువులు కర్మాగారాల్లో ఉత్పత్తి ఉత్పత్తి అవుతాయి. అవును కదా? రసాయనిక ఎరువులు ఎక్కడ తయారవుతాయి? కర్మాగారాల్లో తయారవుతాయి. మరి సేంద్రియ ఎరువులు ఎక్కడ తయారవుతాయి? సేంద్రియ ఎరువులు అనేవి మొక్కలు జంతు అవశేషాలు కుళ్ళిపోవడం ద్వారా తయారవుతాయి. ఎలా తయారవుతాయి? మొక్కలు జంతు అవశేషాలు జంతు అవశేషాలు కుళ్ళిపోతాయి. ఆ కుళ్ళిపోవడం ద్వారా ఏర్పడే ఎరువులు ఏమిటి? సేంద్రియ ఎరువులు. ఏమిటి అవి? సేంద్రియ ఎరువులు. రసాయనిక ఎరువులను మనం తీసుకుంటే urea, sulphate, super phosphate, potash, N P K. N P K అంటే నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం. పొటాషియం యొక్క సైంటిఫిక్ నేమ్ ఎవరైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొటాషియం అనే లోహం అనేది చాకుతో కోయడానికి విలువ సులువుగా ఉండేటువంటి లోహం అది. ఎందుకు? మెత్తగా ఉంటుంది. పొటాషియం యొక్క సైంటిఫిక్ నేమ్ ఎవరైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎన్పికే అంటే ఏమిటంటే నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియంలు. ఇవన్నీ దేనికి ఉదాహరణలు? రసాయనిక ఎరువులకు ఉదాహరణలు. రసాయనిక ఎరువులు ఎక్కడ తయారవుతాయి? పరిశ్రమల్లో తయారవుతాయి. అదేవిధంగా పంట మార్పిడి ద్వారా కూడా నేలలో పోషకాలను పూరించవచ్చు. పంట మార్పిడి ద్వారా కూడా నేలలో పోషకాలను ఏ విధంగా పూరించవచ్చు? పంట మార్పిడి అని అంటే ఏంటిదనంటే ఇక్కడ మనకు ఒక ఎగ్జాంపుల్గా ఇచ్చారు చూడండి. ఉత్తర భారతదేశంలో ఒక కాలంలో లెగ్యూమ్ పంటలు లేకపోతే లెగ్యూమినస్కి సంబంధించిన పంటలు పశుగ్రాసంగా పండిస్తారు. అంటే చిక్కుడు జాతికి సంబంధించిన పంటలను ఏం చేస్తారంటే ఒక నార్మల్గా పంపి పండిస్తారు. ఏది? పశువులు తినడానికి వీలుగా పండిస్తారు. ఆ పండించిన తర్వాత ఏం చేస్తారు? నేలను దున్నుతారు కదా. ఆ దున్నేటప్పుడు ఏం చేస్తారంటే ఆ మొక్కలు కూడా అలానే ఉంటాయి. అలా ఉండటం వలన ఈ మొక్కలు ఏం చేస్తాయి అంటే ఆ నేలను దున్నేటప్పుడు ఆ దున్నే భాగంలో నేలలో కలిసిపోతాయి. ఈ విధంగా కలవడం ద్వారా ఏం జరుగుతుంది? పశుగ్రాసంగా పండించి తర్వాత కాలంలో ఏం చేస్తారంటే గోధుమలు పండించేవారు. ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అని అంటే లెగ్యూమినస్ సంబంధించిన మొక్కల్లో ఏముంటుంది? నత్రజని ఉంటుంది. ఈ విధంగా చేయడం ద్వారా నత్రజని అనేది నేలలో అధిక శాతం ఉంటుంది. ఈ విధంగా చేసి మరల వెంటనే ఏం చేస్తారు? గోధుమలు పండించేవారు. నేలలో నత్రజనిని నింపడంలో ఈ విధానం అనేది సహాయపడుతుంది. ఎవరైనా పల్లెటూరులో ఉన్న లేకపోతే వ్యవసాయం గురించి ఐడియా ఉన్నా సరే దీని గురించి మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరి రసాయనిక ఎరువులు అంటే ఏమిటి? సేంద్రియ ఎరువులు అంటే ఏమిటి? వాటి మధ్య ఉన్న భేదాలు ఏమిటి? రసాయనిక ఎరువు అంటే ఏంటిది? ఇది మానవునిచే తయారు చేయబడ్డ అకర్బన లవణం. ఇది అవును కదా, అకర్బన లవణం, కర్బన కాదు, అకర్బన లవణం. ఇది సేంద్రియ ఎరువు జంతు వృక్ష వ్యర్థాలు విచ్ఛిన్నం చేయడం చేత ఏర్పడిన ఒక సహజమైన పదార్థం. ఇది ఇది ఫ్యాక్టరీలో తయారు చేస్తారా? కాదు. రసాయనిక ఎరువులు కర్మాగారాల్లో తయారు చేస్తారు. సేంద్రియ ఎరువులు పొలాల్లో తయారు చేస్తారు. రసాయనిక ఎరువులు నేలకు హ్యూమస్ తేమను అందివ్వలేదు. మరి సేంద్రియ ఎరువు నేలకు హ్యూమస్ను అధికంగా అందిస్తుంది, అంటే ఎక్కువగా తేమను అందిస్తుంది. రసాయనిక ఎరువులు నత్రజని, భాస్వరం, పొటాషియం వంటి వృక్ష సంబంధిత పోషాలు పోషకాలను అధికంగా కలిగి ఉంటుంది. మరి సేంద్రియ ఎరువు? సేంద్రియ ఎరువులు సాపేక్షంగా తక్కువ వృక్ష సంబంధిత పోషకాలను కలిగి ఉంటుంది. అసలు లేదని చెప్తల్లా చూడండి, అసలు లేవు, ఉండవు అని చెప్తల్లా, తక్కువగా ఉంటాయి అని చెప్తున్నాడు.
మరి సేంద్రియ ఎరువుల వలన ప్రయోజనాలు ఉన్నాయంట. అవేమిటో మనం చూద్దాం చూడండి. సేంద్రియ ఎరువులు రసాయనిక ఎరువుల కంటే ప్రయోజనకరం. ఎందుకు? మూడు స్టేట్మెంట్స్ ఇచ్చారు, చూద్దాం. ఇవి నేల యొక్క నీటి నేల యొక్క నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యాన్ని ఏం చేస్తుంది? పెంచుతుంది. ఇంకొకటి, నేలను గుల్లబారేటట్టు చేస్తాయి. తద్వారా నేలలో వాయు వినిమయాన్ని ఏం చేస్తుంది? సులభతరం చేస్తుంది. ఏం చేస్తుంది? సులభతరం చేస్తుంది. స్నేహపూర్వక సూక్ష్మజీవుల సంఖ్యను ఏం చేస్తుంది? ఇది వృద్ధి చేస్తుంది. ఏంటిది అది? సేంద్రియ ఎరువులు, సహజమైన ఎరువులు ఇవి. ఓకే, అదేవిధంగా నేల ఆకృతిని ఏం చేస్తుంది? ఇది మెరుగుపరుస్తుంది. ఏంటి అవి? సేంద్రియ ఎరువులు. ఓకే, మొక్కలు సుమారు నైంటీ పర్సెంట్ నీటిని కలిగి ఉంటాయి. నియమిత సమయాలలో పంటకు నీటిని అందించడాన్ని మనం ఏమంటామంటే నీటి పారుదల. ఒక పర్టిక్యులర్ టైంలో ఆ పంటకు నీరు అవసరమైనప్పుడు ఆ నీరు అందించడాన్ని మనం ఏమంటామంటే నీటి పారుదల అని అంటాం. సాంప్రదాయ నీటి పారుదల పద్ధతులు, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు అన్ని పంటలకు ఒకేలాగా నీటిని అందిస్తానంటే కుదరదు. అన్ని పంటలకు నీరు అనేది ఒకేలాగా అవసరం ఉండదు. ఓకే, గిలక బావి, గిలక బావి దాన్ని మనం ఏమంటాము? కప్పి వ్యవస్థ అంటాం. గొలుసు పంపు, యాతం, ఈ మూడు గురించి మాట్లాడుకుందాం. కపిలీ వ్యవస్థ, కపిలీ వ్యవస్థ దాన్ని గిలక బావి అని అంటాం. ఆధునిక నీటి పారుదల పద్ధతులు. ఓకే, ఈ ఆధునిక నీటి పారుదల పద్ధతుల్లో తుంపర పద్ధతి, స్ప్రింక్లర్, స్ప్రింక్లర్ అంటాం. అదేంటిదనంటే ఈ స్ప్రింక్లర్ తుంపర పద్ధతిని ఎక్కడ ఉపయోగిస్తారంటే నీటి లభ్యత లేని పంటలకు యూజ్ అవుతుంది. కాఫీ మరియు పచ్చికలకు. అంటే ఒక స్ప్రింక్లర్ ఒక తుంపర పద్ధతిలో ఏమవుతుందనంటే ఒక పైప్ అనేది దానికదే వాటర్ని చిమ్మేస్తూ ఉంటుంది. అది ఏ పంటలకు అవసరమంటే కాఫీ తోట పంటలకు, పచ్చికలకు ఇది అవసరమవుతుంది. ఓకే, నెక్స్ట్ బిందు సేద్యం. బిందు సేద్యం అంటే ఏంటిది? చెట్లకు, తోటలకు, పండ్ల మొక్కలకు ఇది ఉత్తమమైన పద్ధతి. ఈ బిందు సేద్యం దేనికంట? చెట్లకు, తోటలకు, పండ్ల మొక్కలకు ఇది ఉత్తమమైన పద్ధతి. అంటే ఒక వరుసలో ఈ ఒక చెట్లు ఉన్నాయనుకోండి, ఇలా మొక్కలు ఉన్నాయనుకోండి, ఆ మొక్కలకి ఏం చేస్తారంటే ఒక పైపుని ఇంత బారు అమరుస్తారు. అమర్చినప్పుడు ఆ పైపుకి చిన్న చిన్న రంధ్రాలు పెడతారు. ఆ పెట్టే రంధ్రం దగ్గర ఆ మొక్క ఉంటుంది. ఆ వాటర్ పంపించినప్పుడు ఆ మొక్క దగ్గరికి ఆ వాటర్ అనేది వెళ్తుంది. ఓకే, కంబైన్ యంత్రం, కంబైన్ యంత్రం నూర్పిడి. నూర్పిడి అంటే ఏమిటో తెలిసింది కదా మీకు, సిక్స్త్ క్లాస్లోనే దీనికి సంబంధించిన టాపిక్ అనేది మనకు తెలిసింది. కంబైన్ యంత్రం నూర్పిడికి ఉపయోగపడే యంత్రం. ఈ కంబైన్ యంత్రం దేనికి ఉపయోగపడుతుంది? నూర్పిడికి ఉపయోగపడే వెన్ యంత్రము. ఓకే, సంక్రాంతి, వైశాఖి, హోలీ, దీపావళి, నబ నబన్య, బీహు ఇవి అన్నీ కూడా దేనికి సంబంధించిన పండుగలు అంటే పంట కోతలతో ముడిపడి ఉన్న ప్రత్యేకమైన పండుగలు. అంటే పంట కోత తర్వాత లేకపోతే పంట కోతతో ముడిపడి ఉన్న పం పండుగలు ఇవి. ఈ పండుగలప్పుడు రైతులు పంటని వారి ఇంటికి తెచ్చుకుంటారు. ఆ విధంగా ఇవి బిహు అనేది అస్సాము, ఇది ఇది మేబీ అస్సాం అనుకుంటాను. ఇవి మొత్తం కూడా మనకు తెలిసినవి ఇవి. ఓకేనా? చేపలు ఆరోగ్యకరమైన ఆహారంను మనం చేపలు ఆరోగ్యకరమైన ఆహారం ఎందుకని మనం చేపల నుండి పొందే కాడ్ లివర్ ఆయిల్లో విటమిన్ డి అనేది ఎక్కువగా ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. చేపలలో ఉండే కాడ్ లివర్ ఆయిల్లో ఉండే విటమిన్ ఏమిటి? Vitamin D. Vitamin scientific name ఎవరైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు తెలిసే ఉంటుంది. ఓకే, ఆహారం కోసమే పెంచే జంతువుల నుండి కూడా మనం ఆహారాన్ని పొందవచ్చు. వీటినే మనం ఏమంటామంటే పశు సంవర్ధనం. ఏమంటాం? పశు సంవర్ధనం అని అంటాము. ఆహారం కోసమే పెంచే జంతువులని మనం ఏమంటాము? పశు సంవర్ధనం అని అంటాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడతోటి ఈ లెసన్ థర్డ్ చాప్టర్ అనేది మనకు కంప్లీట్ అయిపోయింది. Fourth lesson most important lesson, జంతువులలో ప్రత్యుత్పత్తి. ఈ జంతువులలో ప్రత్యుత్పత్తి అనేది మనం ఈరోజే ఈవినింగ్ క్లాసు పార్ట్ వన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి, మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. ఓకేనా? భ్రూణం అంటే ఏమిటి, ఇలా ప్రతిదీ మనకి హైడ్రా గురించి లేకపోతే అమీబా గురించి ఏ విధంగా ప్రత్యుత్పత్తిని జరుపుతుంది అనేది ఈ లెసన్ తోటి మనకు పార్ట్ వన్ అనేది అయిపోతుంది. కొంతమంది అభ్యర్థులు యాస్పిరెంట్స్, బ్రదర్ కొంచెం ఫాస్ట్గా చేయండి, నైన్త్ టెన్త్ అర్థం కావట్లేదు అన్నారు కాబట్టి రోజుకు టూ త్రీ వీడియోస్ పెట్టాలని నా ఆలోచన. ఓకేనా? Okay friends, all the best. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ అనేది నాలాంటి వాడికి చాలా అవసరం. నాకు వెనక బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదు, మీరే నా బ్యాక్గ్రౌండ్ కాబట్టి మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలి. చూస్తున్న చాలామంది లైక్ చేయట్లేదు, ఎందుకనంటే మర్చిపోతున్నారా లేకపోతే ఈ క్లాస్ వింటూ మర్చిపోతున్నారా తెలియదు, కానీ చూస్తున్న ప్రతి అభ్యర్థి కూడా లైక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. Okay friends, thank you, all the best.